అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గాజులపల్లి వజ్రాల వాగులో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇది లేటెస్ట్ అప్డేట్. చాలామంది వ్యూవర్స్ అడుగుతున్నారు ఇప్పుడు అప్డేట్ ఏంటంటే అని. ఇక్కడ వజ్రాలు అయితే దొరకట్లేదు ఫ్రెండ్స్. దయచేసి ఎవరు రామాకండి. ఇంకా కొంతమంది వెళ్తున్నారు, అది చాలా రిస్క్. పోలీసు వారు పెట్రోలింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. 15 నిమిషాలకి ఒకసారి, ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి. మాకు వీడియో థియేటర్ కూడా మేము భయపడుతున్నాం, ఎందుకంటే ఇక్కడ వజ్రాలు దొరకట్లేదు. దయచేసి దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరు రామాకండి. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి ఇక్కడ. చాలా రిస్ట్రిక్షన్స్ బాగా ఉన్నాయి ఇక్కడ. మీరు దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరు రామాకండి, చక్కగా పనులకు వెళ్ళండి. ఇక్కడైతే ఏమీ దొరకట్లేదు. ఇక్కడ ఎవరిని కూడా స్టే చేయనివ్వట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఎటువంటి అప్డేట్ ఉన్నా మీకు నేను నెక్స్ట్ మన వీడియో ద్వారా మీకు నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికి అయితే ఎవరిని వెళ్ళమట్లేదు ఫ్రెండ్స్. ఎవరి మాటలు నమ్మకండి. మీరు దూరం నుంచి వచ్చి మీ ఛార్జీలు వేస్ట్ చేసుకుని మళ్ళా అప్పు చేసుకుని మళ్ళా దానికోసం అప్పు చేసుకుని దయచేసి రామాకండి. ఏదైనా పనులకు వెళ్ళండి, మీ వర్క్ మీరు చేసుకోండి. ఎటువంటి అప్డేట్ ఉన్నా మేము చెప్తాం. ఇక్కడైతే ఏం దొరకట్లేదు ఫ్రెండ్స్. నేను లాస్ట్ వీడియోలో కూడా అంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, ఇది ఒక బిజినెస్ స్ట్రాటజీలా ఉందండి అని చెప్తే మీరు ఎవరు నమ్మలేదు. చాలా కామెంట్స్ పెట్టారు. ఒకసారి ఆలోచన ఫ్రెండ్స్, మనం వెళ్ళి వెతుకుతున్నాం కానీ ఆ ఊరోళ్ళు వచ్చి ఎవరు ఎతకట్లేదు ఇక్కడ. సో వాళ్ళకి తెలుసు, ఎందుకంటే యాక్చువల్గా ఇక్కడ దొరకవు అని, ఆ సూది ముక్క రాళ్ళు అవి అలాంటివి దొరుకుతాయని. ఎందుకంటే మనం కూడా ఒకసారి ఆలోచించాలి, ఇన్ని వర్క్ చేసుకున్నారు వాళ్ళు వచ్చి ఎతకకుండా ఆ ఫుడ్ ఐటమ్ అన్నీ అమ్ముతున్నారు అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియోలో కూడా పెట్టాను. మీకు కావాలంటే లింక్ ఇస్తాను చూడండి. దానికి ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, బ్యాడ్ కామెంట్స్. మీరైనా అర్థం చేసుకుని పోనీ, మీరు ఇంతమంది వెతికారు కదా, ఎవరికైనా దొరికిందా ఒక్కసారి చెప్పండి, పోనీ కామెంట్ చేయండి, పోనీ మీరు ఆలోచన ఒకసారి చెప్పండి నాకు దొరికిందని వజ్రం అని. ఇదంతా బిజినెస్ స్ట్రాటజీ ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ డెవలప్ చేసుకోవడానికి స్టాల్స్ అవి. సో కొంచెం ఒకసారి ఆలోచన. మన ఛానల్ తరపు పోలీసు వారికి మనకి కృతజ్ఞతలు చెప్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతవరకు ప్రమాదాలు మనం వారు నివారించినట్టే. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను, ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయండి అని. ఒకందుకు హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా గోతులు ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. నేను చూసే నేను కూడా వెతికాను కాబట్టి నాకు తెలుసు. ఆ లోతు ఏంటని కూడా తెలియదు అక్కడ ఆ వాటర్లో. అది వెళ్ళిన వాళ్ళకే ఏదైనా తెలుస్తుంది, చూసిన వాళ్ళకి అర్థం కాదు అది. ఆ గోతులో పడిపోయిన తర్వాత కూడా వెనక నుంచి ఆ వచ్చే ఆ ఫ్లోటింగ్ వాటర్ మనం తట్టుకోలేము. సో I'm really thanks అండి పోలీసు వారికి ఇలాగా చేసినందుకు.